జ్ఞాన విజ్ఞాన యోగం. దైవాన్ని పూర్తిగా తెలుసుకోవడం. యుద్ధభూమిలో నిశ్శబ్దం ఆవరించగా కృష్ణుడి వాణి గంభీరంగా వినిపించింది. అర్జునా, ఇప్పుడు నా మాటలు శ్రద్ధగా విను. నన్ను పూర్తిగా, ఎలాంటి సందేహం లేకుండా ఎలా తెలుసుకోవాలో నీకు వివరిస్తాను. ఈ జ్ఞానం థియరీ మరియు విజ్ఞానం ప్రాక్టికల్ అనుభవం తెలుసుకున్న తర్వాత ఇక తెలుసుకోవాల్సింది ఏదీ మిగిలి ఉండదు. నా శక్తి రెండు రకాలుగా ఉంటుంది అర్జునా. మొదటిది ఈ భౌతిక ప్రపంచం. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి మరియు అహంకారం. ఇవన్నీ నా అపర ప్రకృతి, అంటే నా భౌతిక శక్తి రూపాలు. కాని దీనికి అతీతంగా నా ఉన్నతమైన శక్తి మరొకటి ఉంది. అదే జీవశక్తి. అదే ఈ సమస్త విశ్వాన్ని నిలబెడుతున్న ఆత్మ. జీవులన్నీ దాని నుండే పుడతాయి. ఈ భౌతిక ప్రపంచం నిర్జీవమైనది. కాని ఆ జీవశక్తి వలనే అది చైతన్యవంతంగా కనిపిస్తుంది. ఈ సృష్టికి మూలం, ముగింపు అన్నీ నేనే అని తెలుసుకో. దారానికి ముత్యాలు ఎలా గుచ్చబడి ఉంటాయో అలాగే ఈ విశ్వంలోని ప్రతీదీ నాపైనే ఆధారపడి నాతోనే ముడిపడి ఉంది. నీటిలోని రుచిని నేను, సూర్యచంద్రుల కాంతిని నేను, వేదాలలోని పవిత్ర ఓంకారాన్ని నేను, ఆకాశంలోని శబ్దాన్ని నేను, మనుషులలోని పౌరుషాన్ని నేను, భూమి యొక్క స్వచ్ఛమైన సువాసన, అగ్నిలోని వేడి కూడా నేనే. అయితే ఈ ప్రపంచం సత్వ, రజో, తమో గుణాలనే నా మాయచేత మోసగించబడింది. ఈ భ్రమ కారణంగా ప్రజలు నన్ను శాశ్వతుడిని, సర్వోన్నతుడిని గుర్తించలేకపోతున్నారు. ఈ దైవికమైన మాయను దాటడం చాలా కష్టం. కాని ఎవరైతే నన్ను మాత్రమే శరణు వేడుకుంటారో వారు ఈ మాయా సముద్రాన్ని సులభంగా దాటగలరు అని కృష్ణుడు భరోసా ఇచ్చాడు. కృష్ణుడు వివరించాడు. నాలుగు రకాల పుణ్యాత్ములు నన్ను పూజిస్తారు. ఆర్తుడు, కష్టాలలో ఉన్నవాడు; జిజ్ఞాసువు, నన్ను తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవాడు; అర్థార్థి, ధనం కోరుకునేవాడు; మరియు జ్ఞాని, నిజాన్ని తెలుసుకున్నవాడు. వీరిలో ఎల్లప్పుడూ నాతో ఐక్యమై ఏకాగ్రభక్తితో నన్ను సేవించే జ్ఞాని అత్యుత్తముడు. నేను అతనికి అత్యంత ప్రియుడిని, అతను నాకు అత్యంత ప్రియుడు. భౌతిక కోరికలచే బుద్ధిని కోల్పోయినవారు ఇతర దేవతలను పూజిస్తారు. ఏ భక్తుడు ఏ రూపాన్ని శ్రద్ధతో పూజించాలనుకున్నా నేను ఆ శ్రద్ధను స్థిరపరుస్తాను. అంతిమంగా అన్ని ఫలాలు నా ద్వారానే ఇవ్వబడతాయి. కాని మూర్ఖులు నేను పుట్టుకలేని శాశ్వతమైన మూలాన్ని అని గ్రహించరు. కాబట్టి అర్జున, నన్నే పరమసత్యంగా తెలుసుకుని ఏకాగ్రచిత్తంతో నన్నే ఆరాధించు.